Hi friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం గుత్తి కాకరకాయని ఎలా చేసుకోవాలో చూద్దామండి. వేడివేడి అన్నంలో అలా కొంచెం నెయ్యిని వేసుకొని ఈ kakarakaya వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది చేదుగా ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా తినే విధంగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ప్రాసెస్లోకి వెళ్తే ఇలా హాఫ్ కేజీ వరకు కాకరకాయని తీసుకున్నా అండి. పైన చెక్కుని తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా చెక్కుని తీసేసుకొని సన్నగా మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. టూ సైడ్స్ ఎడ్జెస్ని తీసేసుకొని ఇలా మధ్యలో ఘాటు పెట్టుకొని లోపల ఉన్న విత్తనాలన్నిటినీ తీసేసి లోపలంతా ఖాళీగా చేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లోపల ఉన్న విత్తనాలన్నిటినీ తీసేసుకొని ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. వీటిని ఇలా పక్కన పెట్టుకొని ఒకసారి కడిగేసుకొని అలాగే ఒక కళాయిని తీసుకొని ఈ కాకరకాయకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఈ kakarakaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దానిలో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక పించ్ ఆఫ్ చింతపండుని కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి చేదు అనేది పోతుంది. ఇలా ఉడికేలోపు మనకి స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఒక బౌల్లో ఒక 2-3 మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే మీ స్పైసీకి తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోవాలి. కొంచెం బెల్లంని యాడ్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. సో ఇలా మనకు ఒక 50% kakarakaya ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన దాంట్లో kakarakaya పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఆనియన్ కారంని ఈ లోపల స్టఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ఆనియన్ కారంనే కాదు, స్పైసీగా తినాలి అనుకుంటే ఇలా ఆనియన్ కారంని స్టఫ్ చేసుకోవచ్చు. లేదు అంటే కొబ్బరి కారంను కూడా స్టఫ్ చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా అన్నిటినీ స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక కళాయిని తీసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజల్ని అలాగే ఎండుమిర్చి కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయని యాడ్ చేసుకోవాలి. లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా వీటిని జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మిగిలిపోయిన ఆనియన్ కారంను కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఆమ్చూర్ పౌడర్ది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇంతేనండి, చేదు లేకుండా కమ్మగా ఉండే kakarakaya కారం అయితే రెడీ అవుతుంది. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.